గోకులం జ్యువెలర్స్ 20,000కు మించి కొనుగోలుకి గోల్డ్ కాయిన్, డైమండ్స్ కి 5,000 ఆఫర్, ఎలక్ట్రిక్ బైక్ గెలుపొందే గొప్ప అవకాశం.
నమస్తే, welcome back to iDream Media. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. మన శరీరం అనేది వాత, కఫ, పిత్త దోషాలతో ఆధారితమై ఉంటుంది. ఇది అందరికీ తెలిసిందే. వాత దోషం ఏంటి, కఫ దోషం, పిత్త దోషం, దీని మీద చాలా వీడియోస్ చూసాం. ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే సెర్చ్ చేసి చూడండి. అయితే ఈ వాత దోషాలు ఉన్నప్పుడు కీళ్ళు పట్టేయడం, ఇప్పుడు చాలా మందిలో చూస్తుంటాం. 30 years వాళ్ళు కూడా చక్కగా కూర్చొని భోజనం చేసి లేవలేక అబ్బా అని పట్టుకొని లేస్తూ ఉంటారు. ఈ కీళ్ళ నొప్పులు ఇలా జస్ట్ ఇలా హ్యాండ్స్ ఇలా చెయ్యాలన్నా అవ్వదు, లేవాలంటే టప్ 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 అని సౌండ్ వస్తూ ఉంటాయి కదా, అవి ఎందుకు వస్తాయి అంటే 1-2 సార్లు అంటే ఓకే, లాంగ్ టైంలో మోకాళ్ళు అరగడం కానీ లేకపోతే కీళ్ళకి సంబంధించిన ఏవైనా ఇంకా ఏదైనా ఇష్యూస్ రావడం కానీ జరుగుతూ ఉంటాయి. ఇవి ఎందుకు జరుగుతాయి, వచ్చినప్పుడు ఏం చేయాలి, మన ఆయుర్వేద వైద్యంలో ఎలాంటి చిట్కాలు ఉన్నాయి ఈరోజు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు ఎస్కే రసూల్ గారు. అమ్మలాంటి ఆయుర్వేద వైద్యాన్ని మనందరికీ అందించాలనే ఉద్దేశంతో 9 జనరేషన్స్గా కూడా వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఆయుర్వేద వైద్యంలో ఉన్నారు. 35 ఏళ్ల పైన అనుభవం ఉన్న ఆయుర్వేద వైద్యులు మనతో ఉన్నారు. ఈ సమస్యకి పరిష్కారం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
పెద్దవాళ్ళంటే ఇప్పుడు 60 ఏజ్లో ఉన్నవాళ్ళు, 65 వాళ్ళు కీళ్ళ నొప్పులు ఉన్నా లేకపోతే ఇట్లా లేస్తున్నా అది వయసు రీత్యా వచ్చిన జబ్బులు అని అనుకోవచ్చు మనం. వయసు పైబడింది కాబట్టి వచ్చింది అని. 30లో 40లో కూడా కింద కూర్చొని లేవలేకపోవడం, ఏదైనా గట్టిగా పని చేయలేకపోవడం, పటుత్వం లేకపోవడం, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు కదా, ఇవి ఎందుకు వస్తాయి? వాత దోషాల కిందకే వస్తాయి ఇవన్నీ? ఎలాంటి రెమెడీస్ ఉన్నాయి ఇంట్లో చేసుకోవాలన్నా లేకపోతే ఆయుర్వేద వైద్యంలో?
చక్కటి ప్రశ్న అడిగారు. ఈరోజు మనిషి మనిషిగా బతకట్లేదు, ఆకలితో బతకలే, ఆశతో బతకుతున్నాడు.
ఆశతో.
ఆశతో. ఇక్కడ ఆరోగ్యం ముఖ్యం కాదు, ఏటీఎం ముఖ్యమైంది, డబ్బు ముఖ్యం, అనారోగ్యం పాలవుతున్నారు.
డబ్బులు ముఖ్యం, సంపాదన,
ఇక్కడ ఈ అమ్మలాంటి ఆయుర్వేదం ఏం చెప్తుందంటే, సంవత్సరానికి ఈ సంవత్సరంని 3 3 నెలలుగా భావించండి, 4 భాగాలు చేయండి. ప్రతి 3 నెలలకు ఒకసారి మల విసర్జన కోసం పల్లెటూరులో అయితే నేల తంగేడి ఆకు, నేల తంగేడి ఆకు.
తంగేడి ఆకు, నేల తంగేడి,
ఇక పల్లికి పట్టణానికి మధ్యలో ఉన్నవారు సునాముఖి ఆకని, ఇక ఏదీ లేదు అన్నవాడు ఆముదమని తాగి ఆ పొట్టని శుభ్రం చేసుకోవల్లా.
సునాముఖి,
ఎప్పుడైతే ప్రతి 3 నెలలకు ఒకసారి పొట్ట శుభ్రం చేయకపోతే వచ్చేదే arthritis.
ఓకే.
కీళ్లవాతము. ఈ కీళ్లవాతం స్టార్టింగ్లో ఈ కీళ్ళు శబ్దం రావడం, అలా టైట్గా అయిపోవడం. మనం పాత సినిమాలో చూస్తూ ఉంటాం, పెద్ద బంగ్లా, ఒక కారు ఆగుతుంది అక్కడ, ఆ వాటర్ can కోసం హీరో లోపలికి వెళ్ళగానే తలుపు తీయగానే ఏం శబ్దం వస్తుంది? కిట్ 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 శబ్దం వస్తుంది.
<laughs> అవును.
అంటే అక్కడ గ్రీసింగ్ లేదు. ఆ తలుపు తెరుస్తూ మూస్తూ ఉంటే అక్కడ గ్రీసింగ్ ఉత్పత్తి అవుతూ ఉంటుంది.
అవును.
అక్కడ గ్రీసింగ్ ప్రాబ్లం కాబట్టి ఇక్కడ గ్రీసింగ్ ప్రాబ్లం,
ఓకే. మన కాళ్ళలో కూడా గ్రీజింగ్ ప్రాబ్లం.
ఉత్పత్తి లేదు.
ఓకే.
ఆ గ్రీసింగ్ పెరగడానికి మనం ఏ ఆహారాన్ని తీసుకోవాలా?
ఏం తీసుకోవాలి సార్?
నల్ల నువ్వులు తీసుకుంటూ ఉండొచ్చు.
నల్ల నువ్వులు.
ఆనియన్, ఉల్లిగడ్డ, రోజుకొక ఉల్లిగడ్డ తీసుకోవచ్చు.
పెరుగన్నంలో తినేయాలా?
ఒక్క నిమ్మకాయ తీసుకోవచ్చు. నిమ్మకాయ, నిమ్మరసం శరీరంలో సిట్రిక్ యాసిడ్ ఉత్పత్తి కాదు, బయటి నుంచి రావాల్సిందే.
ఓకే.
సిట్రిక్ బయట నుంచి రావాలి. ఇలా మనం ఆహారంలో అలవాటు చేసుకుంటే కీళ్ళ నొప్పులు మనకి రావు. ఇక వచ్చేసా రాకుండా ఆచరించమంటుంది మన ఆయుర్వేదం, వచ్చిన తర్వాత శాసిస్తుంది మన ఆయుర్వేదం. దీన్ని మనం ఏం చేయాలా? 100 గ్రాముల సొంటి చూర్ణం తీసుకోవాలా.
ఓకే.
రెడీమేడ్ దొరికేస్తాయి అవి కూడా, అలా వెళ్ళి తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో తీసుకోవచ్చు. 100 గ్రాముల సొంటి చూర్ణం, 100 గ్రాముల కరక్కాయ చూర్ణం, రెండు మిక్సీలో కొట్టండి, కాస్త బెల్లం వేయండి, మొత్తం కొట్టండి. చింతగింజ పరిమాణం మాత్రలు తయారు చేసుకోండి. రోజు ఉదయం ఒకటి, ఆ రాత్రికి ఒకటి గోరువెచ్చని నీళ్లలో మింగి అలవాటు చేసుకుంటే 40 రోజుల్లో ఈ arthritis సమస్యలు పోతాయి. కీళ్లవాతము, ఈ కీళ్ళన్నీ వస్తూ ఉంటాయి, ఇవన్నీ ఈళ్ళ సొట్టగేత, రుంద arthritis ఇవన్నీ పోతాయి. ఇవన్నీ ఈ కీళ్ల నొప్పులన్నీ గ్రీసింగ్ ప్రాబ్లం వచ్చేటివే.
ఓకే.
దానికి ఇంకోటి ఏం చెప్తున్నా, మహావీర విత్తనాలు చూర్ణము చేసి 2 స్పూన్లు రాత్రి నానేసి పొద్దున తాగండి, పొద్దున నానేసి రాత్రి తాగండి. ఇవి చేస్తూ ఈ సొంటి, ఈ కరక్కాయ చూర్ణం, బెల్లం అలవాటు చేసుకుంటే 40 నుంచి 80 రోజుల్లో, 80 నుంచి లేదా 90 రోజుల్లో మొండిగా సమస్య వస్తే ఇవన్నీ చెయ్యకముందు ఫస్ట్ మీరు ఏం చేయాలా, మల విసర్జన కోసం మీరు ఏదైనా తీసుకోక తప్పదు.
ఓకే.
లేదా మెడికల్ స్టోర్కి వెళ్ళి ఫ్రీ మోషన్ ట్యాబ్లెట్స్ అంటే ఇస్తారు, తెచ్చి 2 వేసుకున్నారంటే అలా జాడించేయాల 2 రోజులు మోషన్. ఎప్పుడైతే ట్యాంక్ ఖాళీ అవుతుందో శరీరం ఉత్సాహంగా ఉంటుంది, యాక్టివ్, నిద్ర వచ్చేస్తుంది, మంచి ఆకలి పుడుతుంది.
యాక్టివ్గా కూడా అవుతుంది కదా.
దీనికి వీళ్ళు ఫస్ట్ చేయాల్సింది మల విసర్జన జరగాల శుభ్రంగా.
ఓకే. నీట్గా పేగులన్నీ క్లీన్ అయిపోవాలి. నేను ఎక్కడో
ఈ నలుగురు శుభ్రంగా ఉండాల. ఆకలి, నిద్ర, మల విసర్జన, మూత్ర విసర్జన, ఈ 4 కరెక్ట్ ఉంటే 100 ఏళ్ళు పైగా బతికేస్తారు మనిషి.
ఓకే. ఇంకా మనకి ఎలాంటి ఇష్యూస్ రావు మ్యాక్సిమం.
ఏ రోగం ఉండదు అని.
ఇది నా అనుభవంగా చెప్తుంది.
ఓకే.
సింపుల్ చిట్కా ఇది.
కొంతమంది చెప్తున్నారు, రీసెంట్గా ఒక doctor గారు చెప్పారు, గుర్తులేదు, పేగుల్లో ఉన్న ఈ మలినాలు ఇవన్నీ తీసేసినప్పుడంట ఆ నెక్స్ట్ వీకే 4 kgs తగ్గుతున్నారట. అంత స్టోర్ అవుతుందా అండి మన పేగుల్లో?
శరీరంలో రక్తం కన్నా నీటి శాతం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఏదన్నా మెడిసిన్ తీసుకున్న తర్వాత ఇది మన ఆ కరకాయ చూర్ణము వాటర్లు తీసుకున్న మోషన్స్ అది ఒకసారి అయ్యేది. కరకాయ చూర్ణం 2 స్పూన్లు గోరువెచ్చని నీళ్ళు తీసుకుంటే ఒక్కసారి. ఇక్కడ సునాముకు చూర్ణం ఉదయం రాత్రి 3 రోజులు తీసుకున్నామంటే మళ్ళీ వెళ్ళిపోయి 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 లాస్ట్లో ఆ పేగులు గోడలు చుట్టుకున్న ఫ్యాక్ట్ బ్యాడ్ కొలెస్ట్రాల్ అలా మొత్తం ఆయిల్ రూపంలో వచ్చేస్తుంది బయటికి. అది రావాలా.
ఓకే.
ఎప్పుడైతే అది వచ్చేస్తుందో దేహం శాంతంగా మారిపోతుంది, బీపీ పెరగదు. బీపీ పెరగడానికి కారణం ఈ మలవిసర జరగకపోవడమే
ఓహో!
అని నా వైద్యశాస్త్రం చెప్తుందమ్మా.
ఓకే. ఇప్పుడు మీరు ఆముదం తీసుకోవాలని చెప్పారు కదా, అది ఎలా తీసుకోవాలి ఆముదం అనేది డీటాక్సిఫికేషన్ కోసం?
ఆముదం మంచి వంట ఆముదం దొరికితే తీసుకోవాలి, లేకుండా వద్దు.
మంచిది గానుగ నూనెలు కానీ.
లేదా ఆముదపు గింజలు దొరుకుతాయి. ఆముదపు గింజలు ఒక 10 గింజలు అలా చిత్తగొట్టి పైన చెక్కు తీసి అది అన్నంలో పెట్టి మింగేసామా తన పని చేసుకుని వెళ్ళిపోతుంది.
ఓకే.
మేము నేపాలాలతో మెడిసిన్ తయారు చేస్తాం, మా ఇంటికాడ ఇస్తాం. ఇచ్చిన తర్వాతే మెడిసిన్ ఏమంటే ఇవ్వం మేము. వాడు సత్యం ముసలోడికి చిన్న పాప వచ్చినా ఈ నేపాలాలు తెచ్చిన ఔషధం ఇస్తాం, అబ్జర్వేషన్లు పెడతాం, పొట్ట శుభ్రమైతేనే మరుసటి రోజు మెడిసిన్ ఇస్తాం. ఒక్కసారిగా మెడిసిన్ పనిచేస్తుంది. ఆమా ఒరిజినల్
ఓకే. ఇప్పుడు ఈ మలినాలన్నీ ఉన్నా కానీ మనం ఏదైనా మెడిసిన్ వేసుకునేటప్పుడు పని చేయకపోయే అవకాశాలు ఉంటాయా?
పని చేయదు. ఇప్పుడు doctor గారు చెప్పరు, ఇంజక్షన్ ఇస్తారు, మెడిసిన్ ఇస్తారు, పోరా అంటారు. ఆయన కూడా ఆయుర్వేదం వైపు చూసి పొట్ట శుభ్రం కావడానికి వాళ్ళ రూట్లోనే వాళ్ళ మెడిసినే అలోపతి మెడిసిన్ ఇచ్చి ఆ పొట్ట శుభ్రమైన తర్వాత మెడిసిన్ ఇవ్వండి. అందుకే మంచి మేధావులైన ఈ డాక్టర్లు కూడా గొప్ప గొప్ప వారు ఉన్నారు. ఎనిమా ఇస్తారు వాళ్ళకి.
అవును.
హాస్పిటల్ పోగానే జ్వరం వచ్చింది అడ్మిట్ అంటే ఎనిమా ఇస్తారు. ఆ ఎనిమా ఇచ్చిన తర్వాత సగం దరిద్రం వెళ్ళిపోతుందండి రోగం. అప్పుడు సింపుల్ పారాసెటమాల్ ఆయన బాగా చేసి పంపించేస్తారు. ఇది విషయం. కానీ ఇక పొట్ట శుభ్రం అయితే అనేక రోగాలు రావు.
ఓకే.
ఒకవేళ వచ్చేసాయి, పొట్ట శుభ్రం చేసుకొని నేను చెప్పిన సొంటి చూర్ణం, కరక్కాయ చూర్ణం, బెల్లం వేసి నూరి చింతగింజ పరిమాణంలో పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ సేవిస్తే ఈ కీళ్ళ నొప్పుల సమస్య ఉండదమ్మ. నా అనుభవం తెలియదు.
ఓకే. సో మీకు ఎవరికైనా కానీ ఈ కీళ్ళ వాతానికి సంబంధించిన సమస్యలు ఉన్నప్పుడు ఇప్పుడు సార్ ఏవైతే చెప్పారో ఆ చిట్కాలను పాటించండి. ఎలా అనిపించింది మీకు? వర్క్ అవుతుందా? 100% వర్క్ అవుతుందని చెప్తున్నారు. ఒకవేళ వర్క్ కాకపోతే ఇంకొన్ని చిట్కాలు బోలెడని ఉన్నాయి మీకు అందించడానికి మేము రెడీగా ఉన్నాము. ఒకసారి వాడి ట్రై చేయండి. మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా చిన్న వయసులో కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఫేస్ చేస్తున్న వాళ్ళకి వీడియో ఫార్వర్డ్ చేయండి, చాలా ఉపయోగంగా ఉంటుంది. మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. Thank you అండి.
నమస్తే.